12 కవల బిడ్డలకు జన్మని ఇచ్చిన తర్వాత మొదటిసారిగా వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్న పూజలో నిహారిక చేసిన పనికి మండిపడుతూ కన్నీళ్ళు పెడుతూ ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది లావణ్య త్రిపాఠి. అయితే లావణ్య త్రిపాఠి అయితే 12 బిడ్డలకు జన్మని ఇచ్చిన తర్వాత వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్లుగా కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటికి రావడం జరిగింది. అయితే లావణ్య వరుణ్లు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మధ్యనే 12 కవల పిల్లలకు జన్మని ఇచ్చినట్లుగా సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ అఫీషియల్గా ఈ విషయం అయితే మెగా ఫ్యామిలీ అయితే రివీల్ చేయలేదు. ఇకపోతే నిహారిక కొణిదెల లావణ్యకి పుట్టిన పిల్లలతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తూ ఇంట్రడ్యూస్ చేయబోతున్నట్లుగా సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇంకా త్వరలోనే 12 బిడ్డకు జన్మనిస్తాము అంటూ వరుణ్ లావణ్యను పోస్ట్ చేసిన తర్వాత ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. అలాగే మెగా ఫ్యాన్స్ కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ రావడం జరిగింది కూడా. అయితే లావణ్య త్రిపాఠి మొదటిగా అయితే మెగా ఫ్యామిలీలో అయితే వరుణ్ తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు అయితే మెగా ఫ్యామిలీ ఏ మాత్రం అంగీకరించలేదు లావణ్యని కోడలుగా. ఇంకా వరుణ్ అయితే లావణ్యని ప్రేమించాడు కాబట్టి పెద్దలను ఒప్పించి ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు పెద్దల అంగీకారంతో. అయితే పెళ్లి బంధంతో అయితే ఇంకా వరుణ్ తేజ్ని పెళ్లి చేసుకుని మెగా వారి ఇంటి కోడలుగా అడుగుపెట్టి లావణ్య త్రిపాఠి మెగా ఇంటి కోడలు తగ్గట్లాగానే మలుచుకుంటూ ఎంత పేరుని అయితే సంపాదించుకుంది. అలాగే ఫ్యామిలీ లైఫ్ని అలాగే లీడ్ చేస్తూ సక్సెస్ఫుల్గా రన్ ఇంకా లీడ్ చేసుకుంటూ వచ్చేసింది లావణ్య త్రిపాఠి. అయితే ఇకపోతే 12 కవల పిల్లలకు జన్మని ఇచ్చిన తర్వాత మొదటిసారిగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ కానీ లావణ్యకి మాత్రం తన బిడ్డతో యూట్యూబ్ ఛానల్లోని మొదటి వీడియోని షేర్ చేయడం నిహారికకి ఏం మాత్రం ఇష్టం లేదు లావణ్యకి. ఈ విషయం అయితే నిహారికకి తేల్చి చెప్పేసింది లావణ్య. మరి ఈ విషయం లావణ్య నిహారికకి చెప్పడంపై మీరేమనుకుంటున్న మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.